Telangana Maoist party కార్యదర్శిగా బడే చొక్కారావు అలియాస్ దామోదర్ను నియమించినట్లు సమాచారం. రెండేళ్ల క్రితం పార్టీ కార్యదర్శి హరిభూషణ్ కరోనాతో మరణించిన తర్వాత అప్పటి నుండి ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పదవి ఖాళీగా ఉంది. మావోయిస్టు పార్టీ రాష్ట్ర కార్యకలాపాలన్నీ అధికార ప్రతినిధి జగన్ పేరిట కొనసాగుతున్నాయి. కాల్వపల్లి గ్రామానికి చెందిన చొక్కారావు తన చిన్నాన్న బడే దామోదర్ ఆశయ సాధనతో దామోదర్ పేరిట కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. కాల్వపల్లి గ్రామం నుండి సుమారు పది మంది మావోయిస్టు పార్టీకి అంకితమై ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు అదే గ్రామానికి చెందిన బడే చొక్కారావు అలియాస్ దామోదర్ రాష్ట్ర కార్యదర్శిగా నియమితుడు కావడం విశేషం.
తెలంగాణ మావోయిస్టు పార్టీ కార్యదర్శిగా బడే చొక్కారావు అలియాస్ దామోదర్ను నియమించినట్లు సమాచారం. రెండేళ్ల క్రితం పార్టీ కార్యదర్శి హరిభూషణ్ కరోనాతో మరణించిన తర్వాత అప్పటి నుండి ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పదవి ఖాళీగా ఉంది. మావోయిస్టు పార్టీ రాష్ట్ర కార్యకలాపాలన్నీ అధికార ప్రతినిధి జగన్ పేరిట కొనసాగుతున్నాయి. కాల్వపల్లి గ్రామానికి చెందిన చొక్కారావు తన చిన్ననాన్న బడే దామోదర్ ఆశయ సాధనలో దామోదర్ పేరిట కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. కాల్వపల్లి గ్రామం నుండి సుమారు పది మంది మావోయిస్టు పార్టీకి అంకితమై ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు అదే గ్రామానికి చెందిన బడే చొక్కారావు అలియాస్ దామోదర్ రాష్ట్ర కార్యదర్శిగా నియమితుడు కావడం విశేషం. మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాల్వపల్లికి చెందిన ఆ party military chief Bade Chokkarao alias Damodar alias మల్లన్నను ఆ పార్టీ నియమించినట్టు తెలుస్తుంది. ఇటీవలే ఆయన కేంద్ర కమిటీ సభ్యుల సమక్షంలో పూర్తి బాధ్యతలు స్వీకరించారు. మావోయిస్టు పార్టీ మళ్లీ తన ఉనికిని చాటుకోవడంతో పాటు తెలంగాణలో పాగ వేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఛత్తీస్గఢ్ దండకారణ్యం కేంద్రంగా మావోయిస్టులు తమ సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ అప్పుడప్పుడు అలజడులు సృష్టిస్తూ వస్తున్నారు. అయితే మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరించిన యాప నారాయణ అలియాస్ హరిభూషణ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కోవిడ్ బారిన పడి ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఒకటిలో మృతి చెందిన విషయం విదితమే. దీంతో అప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి స్థానాన్ని భర్తీ చేసేందుకు ఆ పార్టీ కట్టుదిట్టమైన వ్యూహాలు రచించింది. కాగా బడే దామోదర్ గతంలో జరిగిన ఎన్కౌంటర్లో అమరులయ్యారు. ఆయన సోదరుడు కుమారుడైన బడే చొక్కారావు ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శి అయ్యారు. అదే గ్రామం నుంచి బడే ప్రభాకర్, ఇలా పది మంది ఆ గ్రామంలో నుండి పార్టీలో అమరులయ్యారు. ఆ స్థానాన్ని దక్కించుకునేందుకు మావోయిస్టు నేత ఆజాద్, జగన్, దామోదర్లలో ఒకరు రాష్ట్ర కార్యదర్శి అవుతారని భావించారు. చివరికి మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా Military chief Bade Chokkarao alias Damodar alias మల్లన్నను నియమించింది. ఇటీవల మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు, ఏఓబి రాష్ట్ర జోనల్ కమిటీ సభ్యుడు గాజర్ల రవి అలియాస్ గణేష్, ఒడిశా రాష్ట్ర కమిటీ సభ్యుడు మల్లా రాజురెడ్డి అలియాస్ సాయన్న, కేంద్ర కమిటీ సభ్యుడు Pulluru Prasadarao alias Chandranna, battalion commander Madivi Hidma alias Santosh హిడ్మాతో పాటు మరికొందరు కీలక నేతలతో జరిగిన సమావేశంలో బడే చొక్కారావుని తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా నియమించారని అంటున్నారు. మావోయిస్టు పార్టీ చరిత్రలో కాల్వపల్లికి ప్రత్యేకమైన పేరు ఉంది. ఇప్పుడు తిరిగి దామోదర్ రాష్ట్ర కార్యదర్శి కావడంతో కాల్వపల్లి పేరు మరోసారి తెరపైకి వచ్చింది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.